ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన మునగకాడ గంజి కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. యూట్యూబ్లో ఇప్పటివరకు ఎవరు ఇలాంటిది పోస్ట్ చేయలేదు. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా నీరసంగా అనిపించినప్పుడు ఇలాంటి కర్రీని వండుకొని తింటే మనకి తక్షణ శక్తి కూడా వస్తుంది. ఇలాంటి హెల్దీ అయినా టేస్టీ అయిన మునగకాడ గంజి కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. అన్నాన్ని వార్చినప్పుడు వచ్చే గంజి మనకి అవసరమవుతుంది. ఈ గంజిలో చాలా పోషక విలువలు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. సో ఇలాంటి గంజిని వాడి మనం కూరని తయారు చేద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఇంకాస్త వేగనివ్వాలి. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న మునగకాడ ముక్కల్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి మనం ముందుగా వార్చుకున్న గంజిని యాడ్ చేసుకోవాలి. గంజి పలుచగా ఉండాలి. ఒకవేళ చిక్కగా ఉంటే కాస్త వాటర్ని కలుపుకోవచ్చు. దీంట్లో మొత్తం గంజినంతా వేసుకుని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. కావాలి అనుకునే వాళ్ళు కాస్త చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది. లేదు అనుకుంటే ఇలాగా కమ్మగా కూడా తినొచ్చు. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. కాస్త పసుపుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం మునక్కాడ అంతా కూడా మనకి గంజిలోనే ఉడుకుతుంది కాబట్టి మునగకాడ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మునగకాడ ఉడికేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనం వేసుకున్న గంజి కాస్త చిక్కబడి దగ్గరికి అవుతుంది. అప్పటి వరకు మనం కూరని ఉడకనివ్వాలి. సో మనం వేసుకున్న గంజి కాస్త చిక్కపడింది, అదేవిధంగా మునగకాడ కూడా ఉడికింది. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీని మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన హెల్దీ అయిన మునగకాడ గంజి కూర రెడీ. గంజిలో చాలా పోషక విలువలు ఉంటాయి, మనకి తక్షణ శక్తిని ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా జ్వరం వచ్చినప్పుడు కూడా మనకి ఎంతో శక్తిని ఇస్తుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.